Hi, welcome back to Deena Carz. Hi friends అందరికీ, ఈరోజు మరొక వెహికల్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో వెహికల్ వచ్చేసి two thousand sixteen model X U V five hundred. ఈ వీడియోలో ఈ వెహికల్ డీటెయిల్స్ అని తెలుసుకుందాం. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసి మరిన్ని అప్డేట్ కోసం మీరు నన్ను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఫాలో కావచ్చండి. Deena Carz అని ఉంటుంది. So please follow my channel. So చూస్తున్నారు కదా, వెహికల్ అయితే two thousand sixteen model X U V five hundred W ten top end వేరియంట్లో vehicle అయితే. సో లెస్ డ్రైవింగ్ తిరిగిందండి వెహికల్ అయితే. Less drive and vehicle, complete pin to pin service షోరూమ్లో ఉందండి. చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కంప్లీట్ సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్లో. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెహికల్కి లోన్ ఆప్షన్ కూడా ఇస్తాను, లోన్ కూడా చేయిస్తాను. మీ సిబిల్ స్కోర్ బాగుంటే లోన్ ఎయిటీ పర్సెంట్ చేయిస్తానండి వెహికల్ అయితే. సో వెహికల్ చూస్తున్నారు కదా, two thousand sixteen model W ten variant, sun roof loaded vehicle, manual ట్రాన్స్మిషన్లో ఉంది వెహికల్ అయితే. సో వెహికల్ వచ్చేసి పర్పుల్ మన బ్లూ, నావిష్ బ్లూ కలర్లో ఉంటుంది. వీ- దీనికి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ కూడా వచ్చాయి. బ్రాండ్ న్యూ టైర్స్ కూడా ఉన్నాయండి వెహికల్లో అయితే. సో వచ్చి ఒకసారి వెహికల్ ఇంటీరియర్ చూసుకోండి. చూసుకున్న తర్వాత మాట్లాడుకోవచ్చు మనం అయితే. సో వెహికల్ టైర్స్ కూడా చూడండి, వెహికల్ బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. సో చూసారు కదా వెహికల్ టైర్స్ అయితే. So vehicle tyres brand new ఉన్నాయండి వెహికల్వి. సో ఇంటీరియర్ ప్రకారంగా చూసుకోండి మీరు. ఎయిటీ త్రీ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగిందండి వెహికల్ అయితే. ఎనభై మూడు వేల కిలోమీటర్స్ తిరిగింది. మీకు ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, డ్రైవర్ సీట్ అడ్జస్టబుల్ వస్తుంది. So leather seating, six air bags ఉంటాయి వెహికల్లో. Reverse camera, screen, climate control A C, cruise controls, volume కంట్రోల్లో, స్టీరింగ్లో ఇవన్నీ ప్రొవైడ్ చేశారండి వెహికల్లో అయితే. సో ఎనభై మూడు వేల కిలోమీటర్స్ కూడా ఒరిజినల్ రీడింగ్లో ఉందండి వెహికల్ అయితే. Complete showroom pin to pin service షోరూమ్లో ఉంది. సో వచ్చి వెహికల్ చూసుకోండి. వెహికల్ నచ్చితే మాట్లాడుకోవచ్చు మనం ప్రైస్ కూడా. సో ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే నా నెంబర్కి పైన స్క్రోల్ అవుతుంది, కాల్ చేయండి. Nine six four zero nine six four six eight six నా మొబైల్ నెంబర్, నా వాట్సాప్ నెంబర్ అండి. సో వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాత మనం రేట్ అనేది డిస్కస్ చేసుకోవచ్చు. సో వెహికల్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారండి. Slightly negotiable. Eight lakhs fifty thousand చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అండి. ప్రైస్ అనేది తగ్గుతుంది. సో ఆల్రెడీ మాకు కస్టమర్ ఫొటోస్ పెట్టినప్పుడే ఫొటోస్ పెట్టినప్పుడే వెహికల్ ప్రైస్ కూడా ఆల్రెడీ మాకు మార్కెట్లో సెవెన్ ఫిఫ్టీ వాల్యూ వచ్చిందండి దీనికైతే. వెహికల్కి ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ చూశారు. సెవెన్ ఫిఫ్టీ వరకు వచ్చేసింది వాల్యూ దీన్ని మనకి. మీరు వచ్చి చూసుకోండి. ఏమైనా ఉంటే మనం క్లోజ్ చేసుకోవచ్చు వెహికల్ మాట్లాడుకున్న ప్రైస్ కూడా. ఆల్రెడీ సెవెన్ ఫిఫ్టీ ఆఫర్స్ కూడా వచ్చాయి వెహికల్లో అయితే. సో వచ్చి వెహికల్ చూసుకోండి ఫ్రెండ్స్. వెహికల్ నచ్చుతుంది, చాలా బాగుంది వెహికల్ అయితే. మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే రండి. చాలా నీట్గా కండిషన్లో మెయింటైన్ చేశారు వెహికల్ అయితే. ఈ వెహికల్కి సన్ రూఫ్ కూడా ఉంది. వెహికల్కి లెదర్ సీటింగ్ ఉంది. షోరూమ్ నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, సెకండ్ కీ ఉంది, ఎవ్రీథింగ్ ఉన్నాయండి వెహికల్లో. ఇది లేదు అని ఏమీ లేదు. అన్ని సంబంధించిన బండికి సంబంధించిన document everything is available. So vehicle price కూడా eight lakhs fifty thousand negotiable price చెప్తున్నాము. సో వచ్చి వెహికల్ చూసుకోండి. పైన స్క్రోల్ అవుతూ ఉంటే నా నెంబర్స్ కాల్ చేయండి. Nine six four zero nine six four six eight six నా మొబైల్ నెంబర్ అండి. సో ఇంకొకటి, ఈ వెహికల్లో మనకి చాలా ఫీచర్స్ ఉంటాయి వెహికల్లో. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లో మనకి చాలా చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి మనకి. వెహికల్ బాగుందండి. ఇంజన్ కూడా చాలా నీట్ కండిషన్లో ఉంది. సో ఎవరైనా కొత్తగా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటా ఫ్రెండ్స్. బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.